హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా ఇప్పుడు ఓటీటీలో అదృష్టం పరీక్షించుకునేందుకు రెడీ అయింది. సినిమా మిస్ అయిన అభిమానులు ఇక ఓటీటీలో వీక్షించవచ్చు. ఇప్పుడు ఈ చిత్రం ఓటీటీలోకి రానుందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఏ ఓటీటీలో ప్రసారం కానుంది, ఎప్పటి నుంచి స్ట్రీమింగ్ స్టార్ట్ కానుంది? pawan kalyan నటించిన తొలి పాన్ ఇండియా సినిమా హరిహర వీరమల్లు నెల రోజులలోనే ఓటీటీలోకి రానుంది. ఈ మేరకు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జూలై 24న విడుదలైనటువంటి ఈ చిత్రానికి క్రిష్, జ్యోతి కృష్ణ సంయుక్తంగా దర్శకత్వం వహించారు. సుమారు 250 కోట్లతో ఏఎం రత్నం నిర్మించారు. అయితే మొదటి ఆటతోనే నెగిటివ్ టాక్ రావడంతో బాక్సాఫీస్ వద్ద పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. దీంతో సుమారు 110 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ మాత్రమే సాధించినట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ చిత్రం ఓటీటీలోకి రానుందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఈ సినిమా డిజిటల్ హక్కులు సొంతం చేసుకున్న అమెజాన్ ప్రైమ్లో విడుదల చేసేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. వాస్తవానికి సెప్టెంబర్ నెలలో ఓటీటీలో విడుదల కావాల్సి ఉంది. అయితే అనుకున్న ఒప్పందం కంటే ముందే స్ట్రీమింగ్ చేసేందుకు వీలుగా అమెజాన్ సంస్థకు చిత్ర నిర్మాతలకు ఒప్పందం జరిగింది. ఈ మేరకు అదనంగా మరో 15 కోట్లు చెల్లించేందుకు అమెజాన్ ప్రైమ్ సిద్ధమైందట. కొన్ని సినిమాలు థియేటర్ రిలీజ్ ఆకట్టుకోలేకపోయినా ఓటీటీలో హిట్ అవుతుంటాయి. అటు పవన్ ఫ్యాన్స్, ఇటు చిత్ర నిర్మాతలు ఇప్పుడు ఓటీటీ పైన ఆశలు పెట్టుకున్నారు. ఈ మేరకు ఆగస్టు 15న అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుందని తెలుస్తుంది. అదే జరిగితే 30 రోజుల్లోనే ఓటీటీలోకి వచ్చేసినట్లుగా అవుతోంది. అయితే ఓటీటీ విడుదల విషయంలో మేకర్స్ ఎలాంటి ప్రకటన చేయలేదు. ప్రస్తుతం స్ట్రాంగ్ బజ్ క్రియేట్ అయింది. ఈ చిత్రానికి నిధి అగర్వాల్ కథానాయికగా నటించగా బాబీ డియోల్ ప్రధాన ప్రతినాయకుడిగా నటించారు. నాజర్, సునీల్, దలీప్ తాహిల్, ఆదిత్య, సచిన్ ఖేడేకర్ కూడా ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతం సమకూర్చారు. జూలై 24న ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లనే సాధిస్తోంది. తొలి వీకెండ్లో 100 కోట్ల క్లబ్లోకి చేరింది. ఇప్పటి వరకు ఈ చిత్రం వరల్డ్ వైడ్గా 109 కోట్ల రూపాయల గ్రాస్, 80.86 ఇండియన్ నెట్ వసూలు చేసిందని సాక్ నీల్క్ రిపోర్ట్ ఇచ్చింది. ఇక ఈ చిత్రానికి వారం రోజులలోనే ఓవర్సీస్లో 14.25 కోట్లు వసూలు చేయడం విశేషం.
ఇక హరిహర వీరమల్లు చిత్రాన్ని పార్ట్ 1 ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్లో ఏఎం రత్నం నిర్మించారు. ఈ చిత్రానికి 250 కోట్లు వెచ్చించారు. ఇక ఇప్పటి వరకు 110 కోట్ల గ్రాస్ వసూలైనట్టుగా ట్రేడ్ నిపుణులు తెలుపుతున్నారు. ప్రస్తుతం రెండవ వారంలో వసూలు రాబడుతోంది. రెండవ వారంలో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి ఓటీటీలో హరిహర వీరమల్లు ఏ మేరకు ఆకట్టుకుంటుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.